రాజన్న సిరిసిల్ల జిల్లా చందుర్తి మండలం ఎన్గల్ గ్రామంలోని ZPHS పాఠశాలలో ఘనంగా తెలుగు భాషా దినోత్సవ వేడుకలు నిర్వహించారు. తెలుగు కవుల ఛాయాచిత్ర ప్రదర్శన గురువారం విద్యార్థులను ఆలోచింపజేసేలా ప్రదర్శన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రధాన ఉపాధ్యాయులు సునీతారాణి, నరేందర్, కృష్ణ చైతన్య, లక్ష్మీ నారాయణ, కవిత మేడం, ఉదయ భాస్కర్, తెలుగు ఉపాధ్యాయులు డాక్టర్ వీరగోని చైతన్య గౌడ్ పాల్గొని సందర్భంగా తెలుగు భాష ప్రాముఖ్యతను తెలుపుతూ మాట్లాడారు. దేశ భాషలందు తెలుగు లెస్స అని, తెలుగు భాష కన్నా గొప్పదనాన్ని విద్యార్థులకు వివరించారు.
అందరికీ నమస్తే. ఈరోజు జెడ్పిహెచ్ఎస్ ఎన్ఎల్ పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవం ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఆచార్య గిడుగు రామ్మూర్తి జయంతి, పంతులు జయంతి సందర్భంగా వ్యవహారిక భాషా దినోత్సవం జరుపుకోవడం జరుగుతుంది రెండు తెలుగు రాష్ట్రాల్లో. మా పాఠశాలలో కూడా ప్రముఖ కవుల ఛాయాచిత్రాలన్నీ ఈరోజు పాఠశాల విద్యార్థులకు మరియు గ్రామ ప్రజలకు కూడా చూపెట్టడం జరిగింది. ఇది ఎంతో విజయవంతంగా ముగిసింది. కాబట్టి ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని చేయాలని, ఇందుకు చేసినందుకు సహకరించినటువంటి మా ప్రధానోపాధ్యాయురాలు కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు నక్షత్ర. నేను ఏడవ తరగతి చదువుతున్నాను, జెడ్పిహెచ్ఎస్ ఎన్ఎల్ పాఠశాల.
నా పేరు శ్రీనిధి. నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నేను జెడ్పిహెచ్ఎస్ ఎన్గల్లో చదువుతున్నాను.
ఈరోజు మా మా పాఠశాలలో తెలుగు దినోత్సవం జరుపుకోవడం జరిగింది. అందులో ఎంతో మంది కవుల పేర్లు, వాళ్ళ గురించి మేము తెలుసుకున్నాం. మాకు చాలా ఆనందం కలిగింది. వాళ్ళందరి గురించి తెలుసుకోవడం వల్ల తర్వాత మేము ఎన్నో తెలుసుకోవాలి, మేము అన్ని జ్ఞాపకం చేసుకోవాలి, అన్నీ ఏదైనా ఒకటి కనిపెట్టాలి అని నిర్ణయించుకున్నాము.
మేము వాళ్ళ పేర్లు కొన్ని పేర్లు చెప్తామని అనుకుంటున్నాము. వాల్మీకి,
అన్నమయ్య, అన్నమయ్య, సింగ్ సింగి సింగిరెడ్డి నారాయణ రెడ్డి.